Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. స్పెషల్ గ్రేడ్ తో మరింత అభివృద్ధి సాధ్యం. మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని పురపాలక సంఘ కార్యాలయంలో నేడు శనివారం మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ అధ్యక్షతన కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ సమావేశంలో పలు అంశాలను ఏకగ్రీవంగా ఆమోదించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ మాట్లాడారు. ముందుగా నిడదవోలు పురపాలక సంఘ వజ్రోత్సవ వేడుకల్ని విజయవంతం అవ్వడానికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నిడదవోలు మున్సిపాలిటీని గ్రేడ్ 2 నుండి స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిందని, దీనికి సహకరించిన మంత్రి పొంగూరు నారాయణకి, ఈ జీవో రావడానికి కృషి చేసిన రాష్ట్ర మంత్రి వర్యులు కందుల దుర్గేష్కు చైర్మన్ భూపతి ఆదినారాయణ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. నేటి నుండి నిడదవోలు మున్సిపాలిటీ స్పెషల్ గ్రేడ్గా ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం నుండి వచ్చే నిధులు పెరిగే అవకాశం ఉందని, ఆ నిధులు నిడదవోలు పట్టణ అభివృద్ధికి అన్ని రకాలుగా ఎంతో ఉపయోగపడతాయని తెలిపారు. అనంతరం municipal commissioner Krishnaveni special grade వల్ల కలిగే ఉపయోగాల గురించి కౌన్సిల్ సభ్యులకు వివరించారు. అనంతరం ఈ 4.5 సంవత్సరాల కాలంలో నిడదవోలు పట్టణ అభివృద్ధికి కృషి చేసిన కౌన్సిలర్లని చైర్మన్ భూపతి ఆదినారాయణ మెమంటో జ్ఞాపికను అందించి ఘనంగా సత్కరించారు. ఈ కౌన్సిల్ సమావేశంలో మున్సిపల్ కమిషనర్ కృష్ణవేణి, పట్టణ కౌన్సిలర్లు, పలు శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వారిని సన్మానించుకోవడం జరిగింది. ఇలాగా మన డైమండ్ జూబ్లీ ప్లాన్ చేసామండి. అందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన నిడదవోలు మున్సిపాలిటీ ఈ నెలాఖరికి 60 వసంతాలు పూర్తి చేసుకుని 61 సంవత్సరంలోకి మనం ఎంటర్ అవుతున్నామండి. మనం ముందుగా ప్లాన్ చేసినట్టే 26, 27, 28 డైమండ్ జూబ్లీ మీ అందరి సహాయ సహకారాలతో మనం ఘనంగా నిర్వహించాము. అందుకు సహకరించిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం ఈ డైమండ్ జూబ్లీ 14వ తారీఖు 5K రన్తో స్టార్ట్ చేసి మనం అన్ని వర్గాల స్టూడెంట్స్ అవనివ్వండి, ఎంప్లాయీస్, మున్సిపల్ సిబ్బంది, కౌన్సిలర్స్ అందరినీ ఇన్వాల్వ్ చేసేలాగా రకరకాల గేమ్స్ మనం కండక్ట్ చేసాం. వారికి బహుమతులు కూడా నేను ఇవ్వడం జరిగింది.
నిడదవోలులో ఇప్పటి వరకు చేసిన ప్రతి మున్సిపల్ చైర్మన్ని గౌరవించడం జరిగింది. ఒక పెంటపాటి ప్రసాద్ గారు ఆరోగ్యరీత్యా రాలేకపోయారు. వారికి తగు సమయంలో మనం పిలిచి వారిని కూడా సత్కారం చేద్దామండి. అలాగే మాజీ కౌన్సిలర్స్ అందరికీ మనం చేయటం జరిగింది. వారితో పాటు మన నిడదవోలికి అభివృద్ధిలో, డెవలప్మెంట్లో భాగంగా మనకి సేవలు అందిస్తున్న లయన్స్ క్లబ్ ఐ హాస్పిటల్ వారికి, అలాగే రోటరీ క్లబ్ కైలాసం వారికి, సత్యసాయి బాబా సంఘం నిత్యాన్న పథకం ద్వారా హాస్పిటల్లో భోజనం పెడుతున్న వారికి, అలాగే విద్యను డెవలప్ చేస్తున్న బూరుగుపల్లి గోపాలకృష్ణ గారికి, అలాగే నిడదవోలులో పుట్టి పెరిగి అత్యున్నత స్థానానికి వెళ్ళిన పిల్లలకి ఒకళ్ళు ఆస్ట్రోనట్గా వెళ్ళబోతున్నారు. ఒక ఆయన 9 సార్లు Guinness Book of World Record ఎక్కి ఈరోజు బ్యాంకాక్లో ఆ గవర్నమెంట్ చేత కూడా అక్కడ సన్మానం చేసుకుంటానికి ఆయన వెళ్ళారండి. అలాగే మన బండి రాంబాబు గారు వారు బాల్ పెట్టడంలో కాకుండా ఏంటంటే GO number MS number 242 number కింద మన గ్రేడ్ 2 మున్సిపాలిటీ నుంచి స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీగా మనకి గవర్నమెంట్ జీవో కూడా రిలీజ్ చేసిందండి. అందుకు నారాయణ గారికి, మన మంత్రివర్యులకి అందరికీ నా హృదయపూర్వక మన అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much. Town క్లీనింగ్కి మనం ఎంప్లాయీస్ పెంచబెడతాం. గ్రేడ్ 2 మున్సిపాలిటీ వల్ల ఈ స్ట్రెంత్ సరిపోతుందని మనకు అంటున్నారు. ఇప్పుడు గ్రేడ్ పెరగడం వల్ల మనకి నెంబర్ ఆఫ్ పీపుల్ మనం రిక్రూట్ చేసుకోవచ్చు. అలాగే మన డిపార్ట్మెంట్ వైజ్ కూడా దీనికి అనుకూలంగా ఎంప్లాయీస్ మనం రిక్రూట్ చేస్తారండి. ప్లస్ మనకి ఇప్పుడు ఫైనాన్స్ నుంచి వచ్చేది 16, ఇప్పుడు 16 ఫైనాన్స్ వచ్చే డబ్బు మనకి ఆ గ్రేడ్కి సరిపడా అమౌంట్ మనకు వస్తుంది. ఇప్పుడు సుమారుగా మనకి ప్రతి టైము 1 కోటి 2 కోట్ల మధ్య వస్తుంది. అప్పుడు 2 కోట్లు దాటి మనకి గ్రేడ్ బట్టి మనకి అమౌంట్ రిలీజ్ అవుతుంది. అలాగే మనకి రెవెన్యూ పెరగడానికి, టౌన్ డెవలప్మెంట్కి ఎక్కువ అవకాశాలు ఉంటాయండి. Thank you.
మనము గ్రేడ్ 2 మున్సిపాలిటీ నుంచి స్పెషల్ గ్రేడ్గా ఇంక్రీజ్ అయింది. దీనికి సంబంధించి ఏ విధంగా మనకి లబ్ధి చేకూరుతుంది అని చైర్మన్ గారు చెప్పమన్నారు. అయితే మొదటిగా మనకు వచ్చేది ఏంటి అంటే స్పెషల్ గ్రేడ్గా ఏదైతే అప్గ్రేడ్ అయ్యామో మనము ఇమీడియట్గా మనకు వచ్చే ఎఫెక్ట్ ఏంటి అంటే స్ట్రెంగ్త్ పెంచుతారండి. స్టాఫ్ని పెంచమని మనం మున్సిపాలిటీ నుంచి ఒక రిక్వెస్ట్ పెట్టాలి. ఆ క్యాడర్కి సంబంధించిన విధంగా అంటే ఆ మున్సిపాలిటీ ఏ హోదాలోకి పెరిగిందో ఆ హోదాకి తగిన సిబ్బందిని పెంచమని చెప్పేసి అని మనం అడుగుతాం. అదేవిధంగా క్యాడర్ వైజు మనకి స్టేట్ నుంచి కానీ సెంట్రల్ నుంచి కానీ నిధులు విడుదల చేస్తారండి. అది పంచాయతీకి ఒకలాగా, అంటే నగర పంచాయతీకి ఒకలాగా గ్రేడ్ 1 గ్రేడ్ 2 అలా ఎలా ఉంటుందో అలాగే స్పెషల్ గ్రేడ్గా వచ్చేటప్పటికి దానికి తగిన హోదాలోనే మనకి ఫండింగ్ కూడా రిలీజ్ అవుతుంది. కాబట్టి ఆ డబ్బుల్ని మనము అభివృద్ధి పనులకి మనం మన రోడ్లు, డ్రైన్లు వీటన్నిటికీ కూడా మనం వాటిని ఉపయోగించుకోవచ్చు. ఆ విధంగా మున్సిపాలిటీ ఎదుగుదలకి కొంత ఉపయోగపడుతుంది. ఈ రెండు అయితే మాత్రం మేజర్గా ఉంటాయండి. ఒకటి ఆదాయం మనకి రిలీజ్ అయ్యే గ్రాంట్లు పెరుగుతాయండి. రెండు మనము స్ట్రెంగ్త్ అండ్ సిబ్బంది పెరగటం వల్ల ఆటోమేటిక్గా మనం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి టౌన్ డెవలప్మెంట్ అనేది ఇంకెక్కువ చూపించుకోవటానికి కూడా ఉపయోగపడుతుంది.
మేడం గారు సరే పక్కన.
గౌరవ మన వైస్ చైర్పర్సన్ వసంతాల సంబంధించి జ్ఞాపిక అందించడం జరుగుతుంది.
మేడం గారు, మేడం గారు ఒకసారి అలా చూడండి, అలా చూడండి.
గౌరవ చైర్పర్సన్ వారు మన గౌరవ వైస్ చైర్మన్ వజీరుద్దీన్ గారికి, షేక్ వజీరుద్దీన్ గారికి, గౌరవ కౌన్సిల్ సభ్యులు గౌరవ
ఒకసారి నుంచండి మేడం గారు, సర్టిఫికేట్ పట్టు. మేడం గారు రావాలి మీరు. ఫోటోలు
జ్ఞాపిక అందజేస్తున్నారండి సత్కరించి.
సర్టిఫికేట్
సర్టిఫికేట్ కూడా అందజేస్తున్నారండి. మరియు మన గంగుల వెంకటలక్ష్మి గారికి మన గౌరవ చైర్పర్సన్ వారు జ్ఞాపికను అందజేస్తున్నారండి. చైర్పర్సన్ వారు జ్ఞాపికను అందజేస్తున్నారండి.
అది అలా ఇవ్వాలి.
రతీదేవి గారికి మన 60 సంవత్సరాల జ్ఞాపికను అందజేస్తున్నారండి. మరియు ఏఎంసీ వైస్ చైర్పర్సన్ గారండి
మేమంటే వాళ్ళకి ఆల్రెడీ ఇచ్చారు.
మన 60 సంవత్సరాల జ్ఞాపికను అందజేసి మరి మెమోంటోతో సత్కరించున్నారండి.
ఇలా తిరగండి.
జ్ఞాపికను అందజేసి సత్కరించడం జరుగుతుందండి.
మన 11వ గౌరవ సభ్యులు చిలకల శారదాదేవి గారికి అదేవిధంగా
సార్.
అనిల్ కుమార్ గారిని కూడా మన 21వ వార్డు గౌరవ కౌన్సిలర్ని సత్కరించడం జరుగుతుందండి. వార్డు కామిశెట్టి వెంకట 21వ వార్డు కామిశెట్టి వెంకట సత్యనారాయణ కూడా సన్మానించడం జరుగుతుంది సార్. వారిని సత్యనారాయణ సత్యనారాయణ శ్రీమతి మానుపాటి లక్ష్మి గారిని కూడా సన్మానించడం జరుగుతుంది.
అనే
26వ వార్డు కౌన్సిలర్ గారు కోలేటి ఝాన్సీ రాణి గారిని కూడా మన గౌరవ చైర్పర్సన్ గారు సన్మానించడం జరుగుతుందండి. కూడా సన్మానించడం జరుగుతుందండి.
అని ఎలా చూడనే.
అదేవిధంగా మన గౌరవ
కమిషనర్.
మెంబరు శ్రీ మన గౌరవ చైర్పర్సన్ వారు సన్మానించడం జరుగుతుందండి. మెమోంటో ఇచ్చి ఈ 60 వసంతాల
కమిషనర్ గారు.
వేడుక మన nidadavolu పురపాలక సంఘం తరఫున అందరూ కూడా ఆయన సత్కరించడం జరుగుతుందండి.